హమాలీ కార్మికుల సంక్షేమం కోసం వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని Centre of Indian Trade Unions CITU జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బుధవారం మోత్కూరు మండలంలోని పార్ బాయిల్డ్ రైస్ మిల్లులో హమాలీ కార్మికులను కలిసి మే 20న జరిగే సమ్మె జయప్రదం చేయాలని కరపత్ర ప్రచారం చేసి పోస్టర్ విడుదల చేశారు. బుధవారం మోత్కూరు మండలంలోని పార్ బాయిల్డ్ రైస్ మిల్లులో హమాలీ కార్మికులను కలిసి మే 20న జరిగే సమ్మె జయప్రదం చేయాలని కరపత్ర ప్రచారం చేసి పోస్టర్ విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా కల్లూరి మల్లేశం మాట్లాడుతూ అసంఘటిత రంగంలో పనిచేస్తున్న హమాలీ కార్మికులు నిత్య ప్రమాదాలకు గురై చనిపోతున్న వారి కుటుంబాలకు కనీస సహకారం ప్రభుత్వం చేయడం లేదని, హమాలీ కార్మికుల రక్షణ కోసం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నుండి కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ కార్మికులు పోరాడి సాధించుకున్న 29 చట్టాలను రద్దు చేసి కార్మికుల 8 గంటల పనిదినాన్ని 12 గంటలకు పెంచి లేబర్ కోడ్లను తీసుకువచ్చిందని, మరోవైపు యూనియన్ ఏర్పాటు చేసుకుని హక్కును కూడా ప్రశ్నార్థకం చేశారని విమర్శించారు. ఇప్పటికే ఉన్న భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డు కూడా ప్రమాదంలో పడిందని తెలియజేశారు. సమస్త కార్మికుల సమస్యలపై జాతీయ కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు, రాష్ట్ర సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా మే 20న జరుగుతున్న దేశవ్యాప్త సమ్మెలో ప్రతి రంగం కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలకు తగిన గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు కూరెల్ల నరసింహ, వృత్తి సంఘాల నాయకులు వేముల భిక్షం, మండల కన్వీనర్ సామా శ్రీనివాస్ రెడ్డి, మండల నాయకులు ఎస్కే శ్రీను తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలపైన అన్ని జాతీయ కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు మే 20 సమ్మె పిలుపునివ్వడం జరిగింది. ఈ సమ్మెలో ప్రతి కార్మికుడు పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ రైస్ మిల్లో పనిచేస్తున్న హమాలీ కార్మికులు ప్రమాదవశాత్తు పడ్డా, చివరికి చనిపోయిన ప్రభుత్వం నుంచి కానీ పరిశ్రమ యాజమాన్యాల నుంచి కూడా రూపాయి వస్తున్న పరిస్థితి లేదు. మరి అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికుల బాగోగులు పట్టించుకునే బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది. వీళ్ళకి ఒక సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ ఇప్పటి వరకు యూనియన్లను ఏర్పాటు చేసుకుని హక్కుల కోసం కొట్లాడుతున్న కార్మికులు నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన లేబర్ కోడ్ల వలన భవిష్యత్తులో యూనియన్లను కూడా ఏర్పాటు చేసుకోవడం ప్రశ్నార్థకంగా మారింది. అందుకే నరేంద్ర మోడీ తెచ్చిన లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి 8 గంటలున్న పనిదినాన్ని 12 గంటలు పెంచుతూ యాజమాన్యాలకు అవకాశం కల్పించిన నరేంద్ర మోడీ విధానాలను వ్యతిరేకిస్తూ కార్మిక హక్కుల కోసం మే 20న జరిగే దేశవ్యాప్త సమ్మెలో ప్రతి కార్మికుడు, వాళ్ళ హమాలీ కార్మికుడు, ట్రాన్స్పోర్ట్ కార్మికుడు, భవన నిర్మాణ కార్మికులు, అదేవిధంగా అంగన్వాడీలు, ఆశాలు, మిగతా స్కీమ్ వర్కర్లు, గ్రామ పంచాయతీ సిబ్బంది, అదేవిధంగా పరిశ్రమల కార్మికులు, అన్ని రంగాల కార్మికులు మే 20న జరిగే సమ్మెలో పాల్గొని మన హక్కుల కోసం జరుగుతున్న ఈ ఉద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, రైస్ మిల్లు కార్మికులందరూ పెద్ద ఎత్తున సమ్మెలో పాల్గొని మే 20న జరిగే సమ్మె జయప్రదం చేయాలని చెప్పి సిఐటియుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.